V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకి నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు రాష్ట్రంలో 2620 షాప్ మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ జారీ చేయటకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మెదక్ డివిజన్లోని మన పాత మూడు జిల్లాలైన సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట మూడు జిల్లాల్లో 243 షాపులకి ఆల్రెడీ గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఇందులో మెదక్లో 49 షాపులు, సంగారెడ్డిలో 101 షాపులు, సిద్దిపేటలో 93 షాపులు. ఇందులో సంగారెడ్డి యందు ఎస్టీలకు 2, ఎస్సీలకు 13, గౌడ్లకి 9. అదే మెదక్ యందు చూస్తే ఎస్టీలకు 1, ఎస్సీలకు 6, గౌడ్లకి 9. అదేవిధంగా సిద్దిపేటలో చూస్తే ఎస్సీలకు 9, గౌడ్లకు 16. ఇంతకుముందు మనకు సంగారెడ్డి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఏంటంటే అప్లికేషన్స్ ఈ రోజు నుంచి 18 అక్టోబర్ సాయంత్రం 5 గంటల వరకు అన్ని ఆఫీసు పని దినాలలో వర్కింగ్ అవర్స్లో, వర్కింగ్ టైమింగ్లో మనం తీసుకోబడుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే అప్లికేషన్స్ ఎవరెవరు అప్లై చేయవచ్చు, ఎవరెవరు డిస్క్వాలిఫికేషన్ అనేది ఇంతకుముందు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్పారు. అదేవిధంగా ఏంటంటే ఒక అప్లికెంట్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి అతను అప్లికేషన్ ఫిల్ చేయాలంటే అప్లికేషన్తో పాటు 3 ఫోటోలు ప్లస్ 3 లక్షల చలాన్ are DD. ఆ చలాన్ డీడీ అనేది ఎనీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ జిల్లా మన రాష్ట్రంలో ఎనీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పేరు మీద ఉన్న తీసుకోబడుతుంది. అంటే not a DPO Sangareddy, DPO Medak కావచ్చు, డిపిఓ ఆదిలాబాద్ కావచ్చు, డిపిఓ ఖమ్మం కావచ్చు, తీసుకోబడుతుంది. ఇంకోటి, ఒక వ్యక్తి ఎన్ని షాపులకు అప్లికేషన్ చేయవచ్చు? అయితే మనకు ఈ తెలంగాణ మద్యం రూల్స్ ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తి ఒక షాపుకు ఎన్ని అప్లికేషన్లను వేసుకోవచ్చు. 2019 ముందు ఒక వ్యక్తి ఒక షాపు 10 అప్లికేషన్ వేసినా ఒకటే అప్లికేషన్గా ట్రీట్ చేసేవారు. తర్వాత రూల్స్ మార్పులు చేర్పులు అమెండ్మెంట్ జరగబడినాయి. ఏంటంటే ఒక వ్యక్తి ఒక షాపుకి 10 అప్లికేషన్లు అంటే 10 అప్లికేషన్గా ట్రీట్ చేసి 10లో డ్రాలు కూడా కన్సిడర్ చేస్తాము. అదే టైంలో ఒక వ్యక్తి ఎన్ని షాపులకు వేసుకోవచ్చు అప్లికేషన్స్ అంటే ఒక వ్యక్తి 100 షాపులు కూడా వేసుకోవచ్చు. There is no limit. Before 2019 ముందు ఒక వ్యక్తికి ఒక మద్యం దుకాణం అన్న కండిషన్ ఉండేది, దాన్ని కూడా గవర్నమెంట్ తీసేసినది. కాబట్టి ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు వేసుకోవచ్చు, ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు.
అయితే అదేవిధంగా మరి ఆ వ్యక్తి ఈ జిల్లాలో అటెండ్ అయినప్పుడు మరి పక్క జిల్లా ఎలా అంటే ఆథరైజ్ పర్సన్ ఎవరున్నా అతను అపాయింట్ చేయవచ్చు. చేసినప్పుడు అతనికి ఒక మూడు అతన్ని ఆథరైజ్ చేయాలి. ఏది అప్లికేషన్ ఫామ్లోనే క్లియర్గా నా పర్సన్ ఏదైతే నామినేట్ చేస్తున్నానని క్లియర్గా ఆథరైజేషన్ ఇవ్వాలి. అదే టైంలో ఆ applicant self attested Aadhaar card, PAN card కూడా ఎంక్లోజ్ చేయాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ గౌడ్లకైతే విషయంలో మాత్రం ఓన్లీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అంతే తప్ప ఏ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళు దీనికి ఏది కమ్యూనిటీ విషయంలో అర్హులు కాదు. ఇంకొకటి, any SC ST Goud community certificate అతను ఇమీడియట్గా ఇప్పుడు అప్లికేషన్ టైంలో సబ్మిట్ చేయలేకపోతే అతను ఒక సెల్ఫ్ అఫిడవిట్ ఇస్తూ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఆ సెల్ఫ్ అఫిడవిట్లో అతను నవంబర్ 15 లోపు అతను గనక కమ్యూనిటీ సర్టిఫికేట్ గనక సంబంధిత డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ కనుక సబ్మిట్ చేయలేకపోతే అతని యొక్క ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫీని ఫోర్ఫీచర్ చేస్తూ మిగిలిన అప్లికేషన్ వారిని అందరినీ పిలిచి మళ్ళీ డ్రా తీయబడుతుంది. ఏది ఇది కమ్యూనిటీ విషయంలో అయితే డిస్క్వాలిఫై అవుతాడు ఆటోమేటిక్గా. ఎందుకంటే నవంబర్ 15 లోపు అతను కనుక మనకు అప్లికేషన్ అది ఏది కమ్యూనిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే అతని అమౌంట్ ఫోర్ఫీచర్ చేస్తూ అతన్ని డిస్క్వాలిఫై చేయబడుతుంది. ఇంకోటి, ఈ లాటరీ అనేది కలెక్టర్ సమక్షంలో లాటరీ డ్రా చేయబడుతుంది. అదేవిధంగా మనకి మెదక్ జిల్లాలో ఇప్పుడు applications Medak district prohibition excise officer నందు తీసుకోబడుతుంది. అదేవిధంగా సిద్దిపేట జిల్లా యందు చూస్తే మనకు సిద్దిపేట స్టేషన్ హౌస్ ఆఫీసర్ మనకు కరీంనగర్ రోడ్లో ఉంది, అక్కడ తీసుకోబడుతుంది. ఇంకా ఈ అప్లికేషన్స్ కూడా అభ్యర్థులు దీంతో పాటు అంటే మనకు జిల్లా ఆఫీసుతో పాటు Commissioner of Prohibition Excise Hyderabad యందు కూడా అప్లికేషన్లు ఎవరైనా దూరభారము ఏమైనా అయితే వాళ్ళు అక్కడ కూడా సబ్మిట్ చేసుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంది. మొత్తానికి మనం 243 షాపులు మనము టోటల్గా నోటిఫై చేసి ఉన్నాము. ఇంకా ఫిజికల్ ప్రాసెస్, ఫిజికల్ అప్లికేషన్స్ మన ఈఎస్ ఆఫీస్లో ప్రొవైడ్ చేయబడుతుంది. ఎన్ని జిరాక్స్ సెంటర్ పెట్టుకుంటే జిరాక్స్ సెంటర్లో వాళ్ళు తీసుకొని డీడీ ఎట్టి పరిస్థితుల్లో ఒరిజినల్ డీడీ ఉండాలి.
డీడీలు కూడా ఒరిజినల్ డీడీ తీసుకోవాలి.
అంటే ఒక పర్సను ఒక షాపుకి ఎన్నెన్న అప్లికేషన్ వేసుకుంటే జిరాక్స్ పెట్టి అప్లై చేస్తే అది ఇన్వాలిడ్ అయితే ఆల్ ఒరిజినల్ డీడీస్ మాత్రమే ఉండాలి. ఆల్ ఒరిజినల్ అది ఎప్పుడంటే జిరాక్స్ డీడీస్ ఎప్పుడు ఉండాలంటే టెండర్ అప్పుడు ఉండేది. టెండర్ అప్పుడు వాడు ఈఎండి కట్టేది, ఈఎండి ఒరిజినల్ ఉండాలి, ఈఎండి మాత్రం ఒరిజినల్ ఉండాలి. మిగతా అప్లికేషన్ మాత్రం జిరాక్స్ వాళ్ళు అప్పుడు అలో చేసేవాళ్ళు. ఇప్పుడు లేదండి, ఎందుకంటే అప్పుడు ఈఎండి 4 ఫిల్ చేసుకున్న వాళ్ళు అప్పుడు అలో చేసాం. కానీ దాని తర్వాత 2013 తర్వాత మనకు ఒరిజినల్ డీడీ మాత్రమే ఇంక్లూడ్ చేసి ఉన్నారు. చేసుకోవచ్చు, ఓపెన్ కేటగిరీలో ఎవరు చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బి గౌడ్స్ సంబంధించి మాత్రం లోకల్ వారే ఉండాలి.
దీంట్లో మహిళలకి రిజర్వేషన్ అట్లా ఉండే
మహిళలకు రిజర్వేషన్ ఏమీ లేదు అంతా.
లాస్ట్ టైం.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ గౌడ్ అంటున్నాం కానీ, ఎస్సీ ఎస్టీ గౌడ్ అంటున్నాం కానీ అది మెన్నా ఉమెన్ అని మనం ఎక్కడ మెన్షన్ చేయట్లేదు. ఇది మెన్ అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది.
వాళ్ళ ఇష్టం అది వాళ్ళ.
అందులో ఏం కంటే రిస్ట్రిక్షన్స్ లేవండి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.